ఇక హర్ష అనే ఆత్మ అనేది ఇంట్లో ఉందన్న విషయం నయనికి తెలుసు. ఇక గాయత్రీదేవి ఆత్మను ఎలాగైనా బంధించాలి అనుకుంటున్న తిలోత్తమ గంటలమ్మలు మాత్రము వాళ్ళ ప్లాన్ ప్రకారము చేస్తారు. ఇక గంటలమ్మ చెప్పిన విధంగా గాయత్రీదేవి తిలోత తిలోత్తమ ఆత్మను చూడడానికి అద్దంలో చూస్తుంది. కానీ అద్దంలో చూసిన తను మాత్రం పరేషాన్ అయిపోతుంది. ఎందుకంటే తనకి గాయత్రీదేవి ఆత్మ కనిపించదు, హర్ష అనే ఆత్మ కనిపిస్తుంది. హర్ష అనే చిన్న పిల్లవాడు, పన్నెండేళ్ల పిల్లగాడు ఆత్మ తనకు కనిపిస్తుంది. ఆ ఆత్మకి తిలోత్తమకి సంబంధం ఏంటనేది మనకు నెక్స్ట్ తెలుస్తుంది. ఇక ఆత్మను చూడగానే తిలోత్తమ ఆత్మ ఆత్మ అని మొత్తుకుంటుంది. వాడిని ఎలాగైనా బంధించు అని చెప్పేసి గంటలమ్మ గంటలమ్మకు చెప్తుంది. అప్పుడు గంటలమ్మ ఎక్కడ ఆత్మ అని చెప్పేసి అద్దంలో చూడగా హర్ష అనే ఆత్మ తనకు కనిపిస్తుంది. ఇక్కడున్నావా నువ్వు, నిన్ను బంధిస్తాను, నువ్వు మమ్మల్ని దాటుకొని ఎక్కడికి వెళ్తావు నువ్వు, ఆత్మ ఆత్మ అని చెప్పేసి గంటలమ్మ మొత్తుకుంటుంది. ఈలోపు నయని ఆత్మకెళ్ళి చూసేసి నువ్వు ఇక్కడ నుంచి పారిపో, వాళ్ళకి దొరకకు అని చెప్పేసి అంటుంది. ఇక వెంటనే హర్ష అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక గంటలమ్మ మాత్రం తను పట్టుకోవాలి అని చెప్పేసి రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళగానే వెళ్ళినప్పుడు గాయత్రీదేవి తనను నెట్టేస్తుంది, కింద పడిపోతుంది గంటలమ్మ. నయనికి అర్థం కాదు, ఏంటి ఇలా జారి కింద పడిపోయావు అని చెప్పేసి అంటుంది. కానీ తను మాత్రం ఆశ్చర్యంగా గాయత్రీదేవి పాపకెళ్ళి చూస్తుంది. ఈలోపై విశాల్ వచ్చేసి ఆ పాపను తీసుకొని పైకి వెళ్ళిపోతాడు. నయని వస్తుంది. ఏం జరుగుతుంది ఇక్కడ నయని అని చెప్పేసి అందరూ అడిగినప్పుడు ఆత్మ ఎవరు, ఇంకా గాయత్రీదేవి ఆత్మ కాకుండా వేరే ఆత్మ కూడా ఉందా అని చెప్పేసి అందరూ అడుగుతారు. కానీ నయని మాత్రం ఏం మాట్లాడకుండా పైకి వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ డే వచ్చేసి సుమి మాత్రం పెద్ద గొడవే సృష్టిస్తుంది ఇంట్లో. ఇక నయని విశాల్ మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు విశాల్ అంటాడు, ఏం జరుగుతుంది నయని ఇంట్లో, ఆత్మ ఎవరు, ఇంకా అమ్మ ఆత్మ కాకుండా వేరే ఆత్మ కూడా ఉందా అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు నయని చెప్తుంది, అవును హర్ష అనే ఆత్మ ఉంది ఇంట్లో అని చెప్పేసి అంటుంది. హర్ష ఎవరు అని చెప్పేసి అడగబోతుండగా నయని గాయత్రీదేవి పాప వరకు టాపిక్ని డైవర్ట్ చేస్తుంది. ఇంతకుముందు తిలోత్తమ వాళ్ళు గాయత్రీదేవి విశాలాక్షి చెప్పినట్టుగా ప్రతిబింబాన్ని చూశాము, అదే డ్రెస్సులో ఈరోజు గాయత్రి పాప కనిపించింది, గంటలమ్మ కూడా గాయత్రి పాపకి అలా చూసింది అని చెప్పేసి అడుగుతుంది. కానీ విశాల్ మాత్రం భయపడిపోయి గాయత్రీదేవి గురించి ఎక్కడ అడుగుతుందని తన టాపిక్ చేంజ్ చేసి వేరే మాట్లాడతాడు. ఇలా ఒకరికి ఒకరు టాపిక్ చేంజ్ చేసుకుంటూ వేరే మాట్లాడుకుంటూ ఉంటుండగా తనకు ఫోన్ కాల్ అనేది వస్తుంది ఆడిటర్ ఆడిటర్ నుంచి. ఆడిటర్ ఫైల్ పంపించలేదని ఫోన్ చేయగానే తన కిందకు వచ్చేసి విశాల్ని గట్టిగా మొత్తి పిలుస్తాడు. ఇక దురంధర మాత్రము నెమ్మదిగా పిలిస్తేనే హడావిడిగా వచ్చేస్తాడు విక్రాంత్ బాబు, ఇక ఇట్లా గట్టిగా అరిస్తే వెంటనే వస్తాడు అని చెప్పేసి అంటుంది. సంతకాలు పెట్టిన ఫైల్ ఎందుకు పంపించలేదు ఆడిటర్కి అని చెప్పేసి విశాల్ అడుగుతాడు. అప్పుడు విక్రాంత్ అవునన్నయ్య పంపించలేదు, మర్చిపోయాను, ఉదయం గంటలమ్మ ఆత్మలని అడవుడు చేశారు కదా మర్చిపోయాను అని చెప్పేసి అంటాడు. ఇంతలోని విషయాలు చెప్పిన పని చేయకుండా ఆత్మలు అది ఇది అని చెప్పేసి చెప్తావేంట్రా అని చెప్పేసి కోపడతాడు. వల్లభ వెంటనే ఒక పుల్లేస్తాడు. అవును ముసలోనికి చేదస్తం కాకపోతే ఒక ఫోన్ చేస్తే సరిపోతుంది కదా, దానికోసం ఇంత రచ్చ ఎందుకు అని చెప్పేసి అంటాడు. ఇంతలో నయని కలగ చేసుకొని నిజాయితీగా పనిచేసే వాళ్ళు అవతల వాళ్ళు కూడా నిజాయితీగా ఉండాలనుకుంటారు బావగారు అని చెప్పేసి అంటుంది. ఇక సుమన మాత్రం రచ్చ రచ్చ చేస్తుంది కలగ చేసుకొని. అవును, మా మా నయన వదినే చెప్పాలి నిజాయితీ పరుల గురించి అంటే మా ఆయనకి నిజాయితీ లేదని చెప్పేసి అంటున్నావా నువ్వు అని చెప్పేసి అంటుంది. ఇక విక్రాంత్ మాత్రం నువ్వెందుకు అలా అంటున్నావు, నువ్వు ఆగు అని చెప్పేసి సుమనని మధ్యలో కలగ చేసుకోవద్దు అని చెప్పేసి అంటాడు. అప్పుడు సుమన అంటుంది, అసలు క్షమాపణలు చెప్పాల్సింది మా నయని అక్క, మా నాయనకే చెప్పాలని చెప్పేసి అంటుంది. ఆ నయని ఎందుకు క్షమాపణలు చెప్తుంది అని చెప్పేసి దురంధర అడుగుతుంది. అవును, ఇవాళ జరిగిన విషయం గురించి నయని అక్క క్షమాపణలు చెప్పాలి, అసలు ఏం జరిగిందనే చెప్పాలి. ఇంట్లో గాయత్రీదేవి ఆత్మ కాకుండా ఇంకో ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది, తను మనకంటే అందరికంటే ముందే తన హాల్లోకి వచ్చింది, అక్కడ ఆత్మతో మాట్లాడింది, అక్కడ ఆత్మ ఉందన్న విషయం తనకు తెలుసు, అసలు వచ్చిన వాడు ఎవడు, దానికి వాడికి నయనికి ఏంటి సంబంధం అని చెప్పేసి రాంగ్గా మాట్లాడుతుంది సుమన. ఇక కోపడ్డ నయని ఒక దెబ్బ పీకుతుంది, చెంప చెల్లమనిపిస్తుంది. అంతలోనే విక్రాంత్ కూడా చెంప చెల్లమనిపిస్తాడు. ఎందుకు అలా సుమనను కొడుతున్నారని చెప్పేసి విషయాలు అడిగినప్పుడు అంటుంది నయని, అవును మా చెల్లె మాట్లాడిన దాని గురించి ఒక దెబ్బ మాత్రమే కొట్టాను, వేరే వేరే వాళ్ళైతే ఇంకా వేరేలా ఉండేది అని చెప్పేసి అంటుంది నయని. నువ్వేంటో నేనే దీన్ని చంపేస్తాను అని చెప్పేసి విక్రాంత్ సుమన గొంతు పట్టుకుంటాడు. ఇలా సుమన మాత్రం అందరు నా పైన పడింది ఐదు అని చెప్పేసి తనకు నీకు ఉన్న సంబంధం ఏంటో చెప్పు అని చెప్పేసి అంటుంది. ఇక విషయాలు అడుగుతాడు. అవును నయని, నువ్వు చెప్పకపోతే ఇంక వేరేలా అనుకుంటారు, అసలు ఏం జరిగిందో చెప్పు అని అంటే హర్ష అనే ఆత్మ గురించి చెప్తుంది. హర్ష అనే ఆత్మకి నీకు సంబంధం ఏంటి, ఎంత ఏజ్ ఉంటుంది అనగానే నయని అంటుంది, అది చిన్నపిల్లగాడు పన్నెండేళ్ళ ఏజ్ ఉంటుంది, నీ ఆలోచనలు నీ కుళ్ళు ఆలోచనలన్నీ ఆపే అన్నట్టుగా సుమనకు వార్నింగ్ అనేది ఇస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి సుమనకి అలాగే విక్రాంత్ బాబుకి గొడవ అనేది జరుగుతుంది. తను నేను కేసు పెడతాను, అప్పుడు నేను తీసుకెళ్ళి బొక్కలో వేస్తారు అని చెప్పేసి అంటుంది సుమన. అవునే, నీకంటే ముందు నేనే కేసు పెడతాను, ఇంట్లో ఉండి మమ్మల్ని సూటిపోటి మాటలతో సతాయిస్తున్నావు అని చెప్పేసి నేను కేసు వేస్తే నిన్న బొక్కలు వేసి కుళ్ళబరుస్తారు, లాఠీ ఇరిగేలా నిన్ను బాతారని చెప్పేసి అంటాడు విక్రాంత్ బాబు. ఇక వీరిద్దరికి ఆర్గ్యు ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది. నా బుగ్గలో ఏమన్నా మీరు చాప ఉతికి సాకిరాయి బండి అనుకుంటున్నారా, ఇద్దరు కలిసి అలా కొట్టారు అని చెప్పేసి అనుకుంటూ తన బుగ్గలకి ఐస్ ప్యాక్ పెట్టుకొని నిద్రపోతుంది సుమన.